ల్యాండ్ మార్క్స్ కొన్ని ఉంటాయి, అవే ఆ ప్రాంతానికో నగరానికో గుర్తింపును తెస్తాయి. Kolkata అనగానే మనకు అలా గుర్తుకు వచ్చేది Howrah Bridge. సినిమాల్లో చూడటం లేదో ఏదో సందర్భంలో వినడం మినహా అసలు దీని గురించిన విషయాలు మీకు ఎన్ని తెలుసు? ఓ నిమిషం గుర్తు చేసుకోండి. నిజానికి అది కేవలం ఇనుప వంతెన కాదు, ఒక ఆర్కిటెక్చరల్ అద్భుతం, అంతకన్నా ఓ సింబల్ ఆఫ్ history. దీన్ని ప్రతిరోజు అర్ధరాత్రి 12 గంటలకు మూసేస్తారు. దాని వెనుకున్న అసలు రహస్యం అందుకే ఇవాల్టి మన story Howrah bridge, engineering wonder, మానవీయ మిస్టరీ. Howrah Bridge పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ నదిపై 1943లో ప్రారంభించిన కాంటిలివర్ బ్రిడ్జి. ఇది రోజు 1,00,000 కంటే ఎక్కువ వాహనాలను, 1.5 లక్షలకు పైగా పాదాచారులను మోస్తుంది. దీనికి న్యూ howrah bridge అని పేరు పెట్టారు. కానీ 1965లో రవీంద్ర సేతుగా మార్చారు. కానీ ఈ పేరు చాలా మందికి ఇప్పటికీ తెలియదు. వారికి తెలిసింది howrah bridge అని మాత్రమే. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద కాంటిలివర్ బ్రిడ్జ్. కానీ దీని నిర్మాణంలో అసాధారణమైన విషయాలు దాగి ఉన్నాయి. ఎక్కడ నట్లు బోల్ట్లు లేవు. వంతెనను పూర్తిగా రివేటింగ్ పద్ధతిలో నిర్మించారు. అంటే వేడి చేసి ఒకదానికి ఒకటిగా ఇనుప భాగాలను కలిపారు. 26,500 టన్నుల ఉక్కు ఉపయోగించగా అందులో 23,000 టన్నులు హైటెన్సైల్ టీస్క్రోమ్ ఎలాయ్ స్టీల్ ని టాటా స్టీల్ తయారు చేసింది. రెండు టవర్ల మధ్య దూరం దాదాపు 1500 అడుగులు, ఎత్తు 280 అడుగులు. టవర్లకు నది అడుగులో ఒక ఫౌండేషన్ నిర్మించారు. 21 పిల్లర్లుగా ఉన్న వాటి వెడల్పు 6.25 మీటర్లు. ఇవి నది క్రింద 30 మీటర్ల లోతు వరకు ఉన్నాయి. బ్రిటిష్ వారు మొదట 1874లో ఒక బల్క్ బ్రిడ్జ్ నిర్మించారు. అది కాలక్రమంలో దెబ్బతింది. తరువాత 1936లో కొత్త బ్రిడ్జ్ నిర్మాణం మొదలయ్యింది. British company Braithwaite Burn and Jessop construction company దీనిని నిర్మించింది. నౌకాశ్రయాలతో పాటు రైల్వేను కలిపే రోడ్ బ్రిడ్జ్ కావడం వల్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది. సిమెంట్ లేకుండా కేవలం ఉక్కుతో నిర్మించారు. ప్రతిరోజు రాత్రి 12 గంటలకు దీన్ని మూసివేస్తారు. Kolkata ప్రజల నమ్మకం ప్రకారం ఈ వంతెన పిల్లర్స్ ఎప్పుడైనా కూలిపోతే అది రాత్రి 12 గంటలకే జరుగుతుంది. కారణం ఒక బ్రిటిష్ ఇంజనీర్ ఎప్పుడో అన్న మాటే ఈ అపోహకు కారణం. అప్పటి నుంచి కొన్ని మెయింటెనెన్స్ పనుల కోసం నిజంగానే రాత్రి 12 గంటలకి కొన్ని నిమిషాల పాటు వంతెనపై ట్రాఫిక్ నిలిపేస్తారు. ప్రజల్లో ఈ అపోహ బలపడటానికి అదే కారణం. Howrah Bridge మీద రోజు లక్షలాది మంది జీవితం గడుపుతారు. ఇది సాహిత్యంలో, సినిమాలలో బాగానే ప్రాచుర్యం పొందింది. హిందీ, బెంగాలీ చిత్రాలే కాదు, మెగాస్టార్ చిరంజీవి కూడా నమహో హుగిలి హౌరా వారధి అంటూ తెలుగు వారికి గుర్తు చేశారు. Howrah Bridge 8 దశాబ్దాలుగా పైగా చరిత్ర ఉంది. ఇప్పటికీ స్ట్రాంగ్ గా ఉంది. దీని మెయింటెనెన్స్ Kolkata పోర్ట్ ట్రస్ట్ చూస్తోంది. రోజు దీని మెయింటెనెన్స్ వర్క్స్ చేస్తూ ఉంటారు. ఉక్కుపై భాగంలో నాన్ కరోసివ్ పెయింట్ పూయడం వంటివి జరుగుతాయి. ఇది కేవలం వంతెన కాదు, ఇది Kolkata నగరానికి వన్నె తెచ్చిన ఆత్మ. ఇది బ్రిటిష్ కాలాన్ని చూసింది, భారత స్వాతంత్రాన్ని చూసింది, ప్రస్తుత భారత ఆర్థిక గమనాన్ని చూస్తోంది. దీన్ని చూడగానే సాంకేతికత, శ్రమ, సమయం కలిసి ఒక అద్భుతాన్ని ఎలా సృష్టిస్తాయో కళ్ళ ముందు ఆవిష్కరిస్తుంది. ఈ రోజు మనం చూసింది ఒక వంతెన రూపంలో ఉన్న ఓ అద్భుతం. Howrah Bridge మనకు చరిత్రను చెబుతుంది, మనిషి చేసిన అద్భుతాన్ని చూపిస్తుంది. అర్ధరాత్రి నిశ్శబ్దంలో కూడా అది టీవీగా నిలబడి తన గొప్పతనాన్ని చాటుతోంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.